రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇరుకైనటువంటి పరిస్థితి అంటే మనకు ఏది కూడా చక్కగా సహజంగా చేయగలిగేటువంటి అవకాశం లేనప్పుడు అది మనకు ఇరుకుగాను ఇబ్బందిగాను ఉంటుంది. అయితే అలాంటి ఇరుకులో కూడా విశ్రాంతి కలుగజేసేటువంటి దేవుడే మన దేవుడు. ఆయన గొప్పవాడు. అందునిమిత్తమే ఆయన నామాన్ని మనము ఘనపరుస్తాము. ఆయన మన యొక్క ప్రార్థనను అంగీకరించేటువంటి వాడు. అందునిమిత్తమే ఆయనకు మనం ఎల్లప్పుడూ కూడా మొరపెట్టాలి. ఆయన మనల్ని నీతిమంతులుగా చేస్తాడు. ఆయన వాక్కునిచ్చి మనల్ని శుభ్రం చేస్తాడు, బాగు చేస్తాడు. మనం నీతి న్యాయాలను అనుసరించులాగున మనల్ని కాపాడతాడు. మన నీతికి ఆధారమైనటువంటి దేవుడు. కాబట్టి మొర్రపెట్టినప్పుడు ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు అని నమ్మి మొర్రపెట్టండి. యేసయ్య అంటాడు, మీరు ప్రార్థన చేసినప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడినవని మీరు విశ్వసించండి అంటాడు. కాబట్టి ఆ విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. విశ్వాసంతో చేసే ప్రతి ప్రార్థనకు జవాబు తప్పనిసరిగా వస్తుంది. ప్రతి ఇరుకులో నుంచి మనకు విశాలత కలుగజేసేవాడు ఆయనే. నీకు అది సరిపోదు అనుకుంటావు, కానీ అద్భుత రీతిగా మిగిలేలాగా దేవుడు చేస్తాడు. 5 రొట్టెలు 2 చేపలు, ఇరుకైన పరిస్థితి, కొన్ని వేల మంది జనాలు ఉన్నారు. అయితే ఏమైంది అక్కడ? యేసయ్య ఆశీర్వదించి వాటిని ఇవ్వగానే ఏమయ్యాయి? మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తవలసిన పరిస్థితి. ఇరుకులో విశాలత. ఈ రీతిగానే ప్రతి పరిస్థితిలోనూ ప్రతి సందర్భంలోనూ నీకు నాకు అలాంటి విశాలత కలగజేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వెళ్దాం, మొరపెడదాం. కఠినత్వం మన హృదయంలో వద్దు. దేవుడు ఆలకించడేమో, అంగీకరించడేమో, నేను అది చేశాను, ఇది చేశాను, దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నాను, ఇవన్నీ పక్కన పెట్టి దేవుని యొద్దకు రా. ఆయన కృప చూపించువాడు, కరుణించువాడు, నీ ప్రార్థన అంగీకరించేటువంటి వాడు. ఆయన త్రోసివేయడు. తన యొద్దకు వచ్చే వారిని ఎవరిని కూడా త్రోసివేయనని ఆయనే స్వయముగా సెలవిచ్చాడు. కాబట్టి ఆ యొక్క కాపుదల నీకు ఎల్లప్పుడూ ఉండులాగున దేవుని సన్నిధానానికి రా. ఎలాంటి ఇరుకైన పరిస్థితి అయినా సరే నీకు విశాలతను అనుగ్రహిస్తాడు. తప్పనిసరిగా నీకు విడుదలనిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడతాడు, నీకు వాగ్దానం చేశాడు. కాబట్టి ఆయన నమ్మదగిన దేవుడు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి దేవుడే. అందుకే ఆయన ఇరుకులో మనకు విశాలతను కలుగజేస్తాడు. మరి అలాంటి దేవుణ్ణి మనం ఆశ్రయించాము, ఆయన యొద్దకే వెళ్దాము, ఆయన సన్నిధానంలో గోజాడుదాము, ఏదున్నా ఆయన యొద్ద విన్నవించుకుందాము. ఆయన అద్భుత రీతిగా మనలను విడిపించి, నడిపించి, ఆశీర్వదించి ఉన్నతంగా మనలను ఈ లోకంలో జీవింప చేస్తాడు. కాబట్టి శక్తివంతమైన ఆయన నామాన్ని మనం ఆశ్రయించి ఆయనకే ప్రార్థిద్దాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించారు. ప్రతిరోజు నీ వాక్యంతో మమ్మల్ని దర్శిస్తున్న విధానం బట్టి వందనాలు అయ్యా. మరి ఇరుకులో మాకు విశాలత కలుగజేయవాడు నీవే. మాకు ఎలాంటి ఇరుకైన పరిస్థితి ఉన్నా సరే ఆ పరిస్థితిలోంచి బయటకు తీసుకొని రండి. ఆరోగ్యపరంగా ఇరుకులో ఉన్నామా, మరి విశాలతనివ్వండి, ఆరోగ్యంనిచ్చి. నాయనా మరి ఆర్థిక పరంగా ఇరుకులో ఉన్నామా, సమృద్ధినిచ్చి విశాలపరచండి. నాయనా సంఘంలో సమాజంలో అవమానపరంగా ఇరుకులో ఉన్నామా, గౌరవమును ఘనతను నీ నామార్థమై ఇచ్చి మమ్మల్ని విశాలపరచండి. నాయనా ఇంకా ఏదైతే మేము ఇరుకైన పరిస్థితిలో ఉన్నామో ఆ ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలనిచ్చి విశాలతను అనుగ్రహించి మరి యబ్బేజు వలె మా సరిహద్దులను విశాలపరచండి. నీకే స్తోత్రాలు. ఇదిగో ప్రతి ఒక్కరూ చేసేటువంటి ప్రతి ప్రార్థన అంగీకరించే దేవుడు కాబట్టి మాలో విశ్వాసం సన్నగిల్లకుండా విశ్వాసంతో చేసే ప్రతి ప్రార్థన మీరు అంగీకరించి ఆశీర్వదిస్తారనేటువంటి సత్యాన్ని మేము గుర్తెరిగి ఎల్లప్పుడూ మా ప్రార్థనలకు విశ్వాసమును జతపరిచే మేము ప్రార్థించినవన్నీ పొంది ఉన్నామని నమ్మి అలాంటి విశ్వాసంలోనికి మేము ఎదిగేటట్లు, ప్రార్థించేటట్లు, పొందుకునేటట్లు నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఈ లోకంలో మీ నామాన్ని ఘనపరిచే వారంగా మేమందరము కూడా జీవించేటట్లు ఉన్నతమైన నీ కృప విస్తరింపజేయవలసిందిగా యేసయ్య పరిశుద్ధమైన అతిశ్రేష్టమైన నామం పేరిట వేడుకొని ప్రార్థించి పొందుచున్నాం తండ్రి. ఆమేన్.